శాంతిపురం మండలంలో తమ్మిగానిపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అది వచ్చేసి వైరల్ చేశారు. ఇది ఒక పెద్ద ఆవిడని పెద్ద ఆవిడని కట్టేసి కట్టేసినట్టు వైరల్ చేశారు. ఈవిడ పేరు వచ్చేసి ఏం పేరు? గంగమ్మ ఈమె పేరు. ఈ మునెమ్మ అని ఇంకొక ఆవిడ ఉంటుంది. వీళ్ళ భర్తకి మునెప్ప అనే భర్త చనిపోయాడు రీసెంట్గా. ఇతనికి ఇద్దరు భార్యలు, మునెమ్మ, గంగమ్మ అని. వీళ్ళ కొడుకులు ఉంటారు. ఈ ఇద్దరు లేడీస్కి కొడుకులు. వీళ్ళ కొడుకులకి ఆస్తి తగరాదు ఉంది. ఈ గంగమ్మ కొడుకు సురేష్ అనే అబ్బాయి ఏం చేశాడంటే, నిన్నటి రోజు ఒక వ్యక్తి ఇచ్చిన ఉచిత సలహా పైన, ఆ వ్యక్తి ఎవరు కూడా తర్వాత రివీల్ చేస్తాం, ఇప్పుడు చేయలేము, అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. ఆ వ్యక్తి ఇచ్చిన సలహా మీద ఈ సురేష్ అనే అబ్బాయి వాళ్ళ సొంత మదర్ని పోలు కట్టేసి ఆ వీడియో తీసి ఎవరైతే సజెస్ట్ చేశారో ఆ వ్యక్తికి పంపించి ఇమీడియట్గా ఇది వైరల్ చేశారు. సీఎం కాన్స్టిట్యున్సీలో ఇలా జరిగిందని చెప్పి సమస్యను పరిష్కరించుకోవడం కోసం, ఆస్తి సమస్యను పరిష్కరించుకోవడం కోసం ఈ విధంగా అతడు వైరల్ చేశాడు. నిజానికి ఎవరైతే కట్టేశారో అని చెప్పి అబ్బాయి అంటున్నాడో, మంజునాథ్ అనే అబ్బాయి సీన్లో లేడు. ఆ టైంలో అసలు అక్కడ లేడు. ఏదో లేడీస్ చిన్న అరుపులు అయితే వినపడుతున్నాయి వీడియోలో చూస్తుంటే. ఇతడు ప్లాన్ చేసి ఆ వ్యక్తి ఎవరో వేరే వ్యక్తి చెప్పిన ఐడియాల ప్రకారం ఇతడు ప్లాన్ చేసి వాళ్ళ మదర్ని ఇతడే కట్టేసి, కట్టేయడం కూడా జరగలేదు, ఒక స్తంభం దగ్గర నిలబెట్టి ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్ ఉంటాయి, బ్లాక్ పైప్స్, అవి ఊరికే చుట్టేశాడు అంతే, ముడి కూడా వేయలేదు. చుట్టి పెట్టి వీడియో తీసుకున్నాడు. ఆ వీడియోను వైరల్ చేశారు. అది ఇమ్మీడియట్లీగా సోషల్ మీడియాలో రావడంతో మేము అలర్ట్ అయ్యి ఇమ్మీడియట్లీగా మా ఎస్ఐ నరేష్ గారు ఇమీడియట్గా రీచ్ కావడం జరిగింది. రీచ్ అయిన టైంలో కూడా ఆమెను అలాగే కట్టేసి కూర్చొని ఉంది. అక్కడే ఆమె కోడలు, సొంత కోడలు అంటే సురేష్ భార్య కూడా ఉంది. అందరూ ఉన్నారు కానీ ఆమెని నిలువ బయటికి తీసే ప్రయత్నం చేయలేదు. విషయం అంతా కనుక్కుంటే ఇప్పుడు నేను జరిగినది తెలిసింది. ఈ విధంగా ఏదో ఒకటి వైరల్ చేసి వాళ్ళ సొంత సమస్యల్ని చేయాలని చేశారు. దీనిపైన ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడుతుంది. సురేష్ అనే కొడుకుని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేస్తున్నాం. ఇతనికి ఇటువంటి చావు తెలివితేటలు ఇచ్చిన అతన్ని కూడా టుమారో నెక్స్ట్ డే ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం.